Hello guys, welcome back to our channel Hansi Fashion World. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. సో నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈరోజు మనం మీషో శారీ చూద్దామండి. రీసెంట్ గా నయనతార ఈ శారీ లుక్ లో కనిపించింది కదా మనకి, అండ్ మనకి ట్రెండింగ్ లో ఉంది. నయనతార లుక్ ని రీక్రియేట్ చేస్తున్నారు కదా. సో మోస్ట్ ట్రెండింగ్ శారీ అని చెప్పొచ్చు ఇది. క్లాత్ అయితే చాలా బాగుంది. ఇది మీషోలో అయితే మనకి ఎయిట్ హండ్రెడ్ అలా పడింది. మా బార్డర్ కి వచ్చేసి ఇలా గోల్డ్ జరీ వర్క్ ఇచ్చారు. చిన్ని బార్డర్ అండి ఇది. మనకి శారీ మొత్తం ఓవరాల్ గా చిన్న చిన్న బుటీస్ వస్తాయి, గోల్డ్ కలర్ బుటీస్. అండ్ మనకి బ్లౌజ్ కూడా దీనికి రన్నింగ్ లోనే ఇచ్చారు, ప్లెయిన్ ఇచ్చారు. అండ్ హ్యాండ్స్ కి ఇలా బార్డర్ ఇచ్చారు చిన్నది. అండ్ అండ్ మనకి పళ్ళు కూడా నావీ బ్లూ సేమ్ ఇలా వచ్చింది. సో మనకి ఇక్కడ చుంచులు ఇచ్చారు, కుచ్చులు ఇచ్చారు. అండ్ మనకి ఇది సేమ్ లైట్ వెయిట్ పట్టు శారీ లుక్ ఉంటుందండి. ఇది లైట్ వెయిట్ శారీ, చాలా లైట్ వెయిట్, హ్యాపీగా అందరూ క్యారీ చేయొచ్చు. అండ్ ఇప్పుడు ట్రెండింగ్ లో ఉంది ఈ శారీ. అండ్ కలర్ కూడా చాలా బాగుంది. మనకి డార్క్ కలర్ అండి ఇది, navy blue dark colour. So ఈ శారీ నచ్చినట్లయితే ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్ లో కమెంట్ చేయండి. దీని లింక్ కావాలంటే నా డిస్క్రిప్షన్ లో ఉంటుంది, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. అండ్ ఇంకెలాంటి శారీస్ కావాలో కామెంట్ సెక్షన్ లో కమెంట్ చేయండి. సో ఇప్పుడు శ్రావణ మాసం కదా, సో ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్ లో కమెంట్ చేయడం మర్చిపోకండి. ఈ శారీని మనం ఇంకా వేరేలాగా కూడా ట్రై చేయొచ్చు అండి. లైక్ ఎలా అంటే లెహెంగా లాగా, లాంగ్ ఫ్రాక్ లాగా కూడా ట్రై చేయొచ్చు. గోల్డ్ కలర్ బ్లౌజ్ వేస్తే మనం అలా ట్రై చేయొచ్చు. అండ్ ఏ స్కిన్ టైప్ వాళ్ళకైనా చాలా పర్ఫెక్ట్గా మ్యాచ్ అయిపోతుంది. సో అందరూ ఖచ్చితంగా ట్రై చేయొచ్చు ఈ శారీ. అండ్ నయనతార లుక్ ఎవరైనా రీక్రియేట్ చేయాలనుకుంటే ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మర్చిపోకండి. మనం సింగిల్ పళ్ళు లాగా ట్రై చేయొచ్చు. అండ్ ప్లీట్స్ పెట్టినా చాలా లైట్ వెయిట్లో ఉంటుందండి. సో ఇది మనకి బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉంది. సో సో మన బడ్జెట్లో ఇంత గ్రాండ్ శారీ వస్తుందండి. సో ఖచ్చితంగా ట్రై చేయండి, నయనతార లుక్ని రీక్రియేట్ చేయండి. సో ఖచ్చితంగా చాలా బాగుంటుంది. శారీ క్వాలిటీ మాత్రం అస్సం ఉందని చెప్పొచ్చు. అండ్ లైట్ వెయిట్ పట్టు లాగా ఉంది శారీ లుక్. సో చాలా డిగ్నిటీగా ఉంటుంది, ఖచ్చితంగా ట్రై చేయండి. అండ్ కలర్ కూడా మనకి చాలా బాగుంది.
I wish that I could cough out my emotions in a healthy manner.